Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి thank you so much. Thank you, thank you, thank you. నేను ఈరోజు ఈ వీడియోలో మనకి కలిగి ఉన్న ప్రతిదానికి ఎలా కృతజ్ఞతాభావంతో ఉండాలి, thank you ఎలా చెప్పుకోవాలి, చెప్పుకోవడం వల్ల కలిగే విషయాలు, చెప్పుకోవడం వల్ల కలిగే మనకి కలిగే బెనిఫిట్స్ గురించి ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడాలని కోరుకుంటున్నాను. Thank you universe. మీ జీవితం మారాలి అంటే మీకు ఏవైతే కావాలనుకుంటున్నారో, మీరు ఏదైతే కోరుకోవాలనుకుంటున్నారో ముందు దానిని డిసైడ్ అవ్వాలి. ఆ డిసైడ్ అయిన దాని కంపల్సరిగా రావాలి, ఇది నా జీవితంలో కంపల్సరిగా జరగాలి అని తపన అనేది మీలో ఉండాలి. ఏదో కోరిక పెట్టుకున్నాను, మేనిఫెస్టేషన్ చేస్తున్నాను, నాకు అది జరుగుతుంది లేదా జరగట్లేదని ఫీల్ అయ్యే కంటే పెట్టుకున్న కోరికని పెట్టుకున్న కోరికని తీరాలి అని ప్రతి సెకండు తపన పడితేనే ఆ కోరిక నెరవేరుతుంది. నిజంగా మనకి కావాల్సినది, మీకు కావలసినది మీరు పొందాలి అని అనుకుంటే ప్రస్తుతం మీకు ఉన్న ప్రతి చిన్న వస్తువుకి, మీకు కలిగి ఉన్న ప్రతి దానికి కృతజ్ఞతా భావంతో ఉండాలి. ఈ కృతజ్ఞతాభావం, ప్రతిదానికి thank you చెప్పుకోవడం అనేది ఇంకా మంచి మంచి వాటిని ఆకర్షించడానికి, ఇంకా యూనివర్స్ నుండి మనకి గొప్ప గొప్ప అవకాశాలు రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ నాకు తెలిసిన ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక ఆరేళ్ళు ఏడేళ్ళు ఉన్న ఒక అబ్బాయి తల్లిదండ్రులు లేక తన జీవితాన్ని చిన్న చిన్న పనులు చేసుకుంటూ అలా జీవితం సాగిస్తూ ఉంటాడు. ఎక్కడ ఏ పని చిన్న పని దొరికినా సరే తను చేసుకుంటూ తన డైలీ జీవితాన్ని అలా ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు. తనకి చాలా ఆత్మాభిమానం ఎక్కువ. ఎప్పుడూ ఎవరిని కూడా భిక్షం అడగకుండా ఏదో పని చేస్తూనే తన జీవితాన్ని సాగిస్తూ ఉంటాడు. ఇలా చేస్తూ ఉండగా ఒకరోజు తనకి ఎటువంటి పని దొరకక, ఇలా రెండు మూడు రోజులు దొరకక తన ఆకలితో చాలా ఇబ్బంది పడుతూ ఇంకా చివరికి చేసేదేమీ లేక దగ్గరలో ఉన్న ఇంటి దగ్గరికి వెళ్ళి డోరు కొట్టి పిలుస్తాడు. అందులో నుంచి ఒక అమ్మాయి వస్తుంది. ఆ ఇంటిలోంచి ఒక అమ్మాయి వచ్చి రాగానే ఈ అబ్బాయి కొంచెం అప్పటి వరకు ఫుడ్ కావాలి, ఏదైనా తినడానికి ఇవ్వండి అని అడుగుదామని అనుకుని ఆత్మాభిమానం అడ్డొచ్చి కొంచెం మంచినీళ్ళు ఇప్పిస్తారా అని అడుగుతాడు.
కానీ ఆ అమ్మాయి లోపటి నుంచి ఒక గ్లాస్ మిల్క్ తీసుకొచ్చిస్తుంది ఈ అబ్బాయికి. ఈ అబ్బాయి ఆ మిల్క్ తాగి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. రెండు మూడు రోజుల తర్వాత ఆకలితో ఉన్న వాళ్ళకి ఒక గ్లాస్ మిల్క్ అనేది ఎంత హ్యాపీనెస్ ఇస్తుందో ఒకసారి మీరు ఊహించుకోండి. అలాగే ఈ అబ్బాయి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు ఆ మిల్క్ తాగిన తర్వాత. ఇప్పుడు అబ్బాయి అంటాడు, మీకు ఈ మిల్క్కి తగ్గ డబ్బులు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేవు అని అంటాడు, చాలా కొంచెం సిగ్గుపడుతూ. అప్పుడు అమ్మాయి అంటుంది, నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలా? ఏదైనా కృతజ్ఞతతో చేసిన పనికి ఫలితాన్ని ఆశించకూడదు అని మా అమ్మ చెప్పింది. కాబట్టి నువ్వు నాకు డబ్బులేమీ ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్తుంది. ఈ అబ్బాయి చాలా హ్యాపీగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదిలా ఉంటే కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ అమ్మాయి కొంచెం ఏజ్ పెరుగుతుంది. చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి అమ్మాయికి. ఇంకా ఆ అమ్మాయి హాస్పిటల్లో అడ్మిట్ అవుతుంది. అంటే చాలా రోజులు హాస్పిటల్లోనే ఉండాల్సి వస్తుంది. ఈ అబ్బాయి ఈ అమ్మాయిని ట్రీట్ చేస్తున్న డాక్టర్ ఆ అమ్మాయిని చాలా జాగ్రత్తగా అన్ని రకాలైన టెస్టులు చేస్తూ చాలా జాగ్రత్తగా ఆ అమ్మాయిని చూసుకుంటూ అన్ని రకాలైన మెడిటేషన్ చాలా స్పెషల్ కేర్తో చూసుకుంటూ ఆ అమ్మాయికి ట్రీట్మెంట్ చేస్తాడు. ఇలా కొన్ని రోజులు హాస్పిటల్లో ఐసీయూలో ఉన్న తర్వాత ఆ అమ్మాయి పూర్తిగా తన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకొని చాలా హెల్తీగా తయారవుతుంది. ఇంకా డిశ్చార్జ్ అయ్యే టైం దగ్గర పడుతుంది. ఇప్పుడు ఆ అమ్మాయి ఆలోచనలన్నీ కూడా, ఈ హాస్పిటల్ వాళ్ళు నాకు ఎంత బిల్లు వేస్తారు, నేను ఇప్పుడు ఆ బిల్లు కట్టగలనా అనే టెన్షన్లోనే తను ఫీల్ అవుతూ ఉంటుంది. ఇలా టెన్షన్ టెన్షన్గా ఉంటున్న ఆమెకి హాస్పిటల్ వాళ్ళు ఒక కవర్, ఒక బిల్ తెచ్చిచ్చారు. ఆమెకు తెలుసు ఈ బిల్ చాలా ఎక్కువగా ఉంటుందని, ఈ ఎక్కువని నేను ఈ జీవితాంతం కష్టపడినా సరే తీర్చలేను అని చాలా టెన్షన్ టెన్షన్గానే ఆ బిల్లును ఓపెన్ చేస్తుంది. ఇలా ఆమె ఆ బిల్లును ఓపెన్ చేసి చూస్తుంది. ఆ బిల్లును చూడంగానే ఆమె కళ్ళు చెమరుస్తాయి. ఆ బిల్ కింద పేపర్ కిందన రెడ్ సిరాతో రెడ్ పెన్నుతో ఒక విషయం రాసి ఉంటుంది. కృతజ్ఞతా భావంతో చేసిన దానికి ఫలితం ఆశించకూడదు కదక్క. ఆ రోజు నువ్వు ఇచ్చిన గ్లాసుడు పాలును నేను ఎప్పటికీ మర్చిపోలేను అని రాసి ఉంటుంది.
ఈ వాక్యాలను చూసిన ఆ అమ్మాయికి ఒక్కసారిగా దుఃఖంతో కూడిన ఒక రకమైన ఆనందం, ఆనంద బాష్పాలు వచ్చేసి అలా కళ్ళు చెమరుస్తాయి ఆ అమ్మాయికి. ఇక్కడ నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, మనం చేస్తున్న దానికి, మనం కలిగి ఉన్న దానికి, మనకి వస్తున్న దానికి కృతజ్ఞతా భావంతో ఉండాలి. చేసిన మేలుని, తీసుకున్న మేలుని ఎప్పటికీ మర్చిపోకూడదు. మనకి కలిసి వచ్చిన దానిని ఎవరైనా మనకి హెల్ప్ చేశారు అంటే దానికి కృతజ్ఞతా భావంతో ఉండాలి. వీలున్నంత వరకు దానిని తీర్చుకోవడానికి ట్రై చేయాలి. నాకు తెలిసిన దానిని నాకు వీలైనంత వరకు నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేశాను. ఈ ఎగ్జాంపుల్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి దానికి మనం కృతజ్ఞతా భావంతో ఉంటే మనకి యూనివర్స్ నుంచి ఏదో ఒక రూపంలో మనకి కావలసినప్పుడు ఏదో ఒక రూపంలో మనకి సహాయం అందుతూనే ఉంటుంది. ఇది నిజం. ఈ మాట మనం నమ్మాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.